Siddipet జిల్లా అక్బర్పేట భూంపల్లి మండలం పోతారెడ్డిపేట చెరువుకు వర్షం కారణంగా మత్తడి ప్రవాహం భారీగా పెరగడంతో అటుగా వెళ్లిన చిన్న నిజాంపేట రైతులు వ్యవసాయ పొలాల వద్ద చిక్కుకున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ఎస్డీఆర్ఎఫ్ బృందాలను ఆశ్రయించారు. రంగంలోకి దిగిన ఎస్డీఆర్ఎఫ్ బోటు సహాయంతో రైతులను బయటికి తీసుకువచ్చారు. గత రాత్రి నుండి చిక్కుకుపోయిన రైతులను క్షేమంగా తీసుకువచ్చి తమకు అప్పగించడంతో అధికారులకు, పోలీసులకు వారి కుటుంబ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. ఎంతో రెస్క్యూ చేసి రైతులను బయటకు తీసుకొచ్చిన ఎస్డీఆర్ఎఫ్ సిబ్బందిని జిల్లా అదనపు కలెక్టర్ అబ్దుల్ హమీద్ అభినందించారు. ఈ రెస్క్యూ ఆపరేషన్లో మండల తహసీల్దార్ మల్లికార్జున్ రెడ్డి, దుబ్బాక సిఐ శ్రీనివాస్, ఎస్ఐ హరీష్ గౌడ్ పాల్గొన్నారు.
అక్బర్పేట్ భూంపల్లి మండలం చిన్న నిజాంపేట్ గ్రామంలో నిన్న ముగ్గురు వ్యక్తులు వారి పొలాల పనులు చేసుకోవడానికి వెళ్ళడం జరిగింది. అకస్మాత్తుగా భారీ వర్షాలు, వాగు పొర్లడం వలన వాళ్ళు ఇక్కడ దాటి చిన్న నిజాంపేట్ గ్రామానికి వాళ్ళ ఇళ్ళకి చేరలేకపోయారు. విషయం తెలిసిన వెంటనే స్పందించిన యంత్రాంగం, రెవెన్యూ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, వేరే డిపార్ట్మెంటు, గ్రామస్తులు అందరు కలిసి వాళ్ళతో మాట్లాడి రాత్రి వాళ్ళు ఇక్కడ రాత్రి రావడానికి వీలు పడలేదు కాబట్టి వాళ్ళ ముగ్గురికి అక్కడ సురక్షితంగా ఉండాలని సూచనలు చేస్తూ వాళ్ళకి భోజనాలు ఏర్పాటు, రాత్రి వర్షంలో ఇబ్బందులు పడకుండా కవర్ చేసుకోవడానికి మరియు వాళ్ళతో మాట్లాడడానికి ఒక సెల్ ఫోన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇమీడియట్ ఈ విషయాన్ని స్టేట్ లెవెల్లో చెప్పి అక్కడి నుంచి ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు రావడం పిలవడం జరిగింది. వాళ్ళు ఈరోజు పొద్దున్న ఎస్డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు చాలా కష్టపడి ఆ ముగ్గురిని సురక్షితంగా తెచ్చారు.